ఏదో వెళ్ళిపోవే బిడ్డ.
మమ్మల్ని దానం చేసి వెళ్ళిపోవే బిడ్డ.
అల్లుడా బల్లని రాజా, నీ గుణగాంధం లేదు, నీ జాటి కాగలేక నా భర్త ప్రాణం పోతుంది, నా ప్రాణం పోతుంది, ప్రాణాన భయపడి నా బిడ్డ నీకు దారపోసను. నా బిడ్డ కాదో నీ చెల్లె ఓలే, నా బిడ్డను సాదు నానా, సాదుకుంటే పుణ్యం, చంపుకుంటే నానా పాపం అంటారు అయ్యా.
నా బిడ్డ కాదు నీ చెల్లె ఓలే బిడ్డరాజు నానా. సాదుకుంటే పుణ్యం, చంపుకుంటే నానా పాపం అంటారు అయ్యా.
నా బిడ్డను కళ్ళల్లో కని పాపాలు సాదుకున్నాము, ఇంత పోయే కులం నిరుపేద వాళ్ళమైనా నా బిడ్డను ఒక్కనాడు మాట తిట్టలేదు, చేతి దెబ్బ దెబ్బ కొట్టలేదు అయ్యా. మేము కాకి కొట్టకుండా సాదుకున్నాము నానా, బిడ్డ అన్నది వాళ్ళ కళ్ళ మీద వాళ్ళు కళ్ళ వినేసిందయ్యా.
కాకి కొట్టకుండా సాదుకున్నావు నానా. బిడ్డనన్నాదేదో వాళ్ళ కళ్ళ మీద
భార్య కుండేటి మూడు వరుసలు అంటారు, ఒలు రాసినప్పుడు చెల్లి, అగో అన్నం పెట్టినప్పుడు తల్లి అంటారు, బాబా అన్న భార్య అంటారు నానా. రెండు చేతులు పెట్టిండు, వాళ్ళ కళ్ళ వినేసిండు, నా బిడ్డ పైలమన్నరే.
రాజు బల్లని రాజు బల్లని ఎదుకొని భవనాల వేడికైనా ఇక భార్యాభర్తల బయలుదేరావో. అరే అల్లల నెరాడి అల్ల నెరాడి నిర్మల నిర్మల అడుగులో
వాని మేడాలలో
నిర్మల నిర్మల అడవిలో రామచిలక. రాను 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 బాల తీసుకొని భవనాల వేడుకున్నామ్మా. అమ్మ భవనాల ముందుకు
నిర్మల నిర్మల
బామ భాగ్యవతి.
ఆరిటి ఒలోడా నాతోటి గిట్టి కయ్యం పెట్టుకొని పోయిండు.
అవునవునవ్వా,
అట్ట ఆడివేయండి ఇడివేనిగా నాలగొట్టుకొని వస్తాండ్రా.
అంతే.
ఆకటాళ్లకు ఎంతటి మొగోడైనా మరి ఎంతటి మొగోడైనా భార్య చేతి అన్నానికి అత్తడట.
భర్త అవును, మొగోడు నీ భర్తే.
ఎంతైనా నా భరతే ఎంత ఆకలితో వస్తాడు.
నమ్మడు
అరే అందుకేనా రెడ్డివాడ భరతను ఎగిరి పెట్టరాదు, గుడివాడ భరతను గునిపియరాదు, ముసలివాడ భరతను మూతిపోట్లు పొడవరాదు. మరి పక్కకున్నాడు భరతాన్ని బనాన పలు ఏరాదు, కట్టెలు మోసినా గానీ కాపురే మేలు పుల్లలు మోసినా గానీ పురుషులే మేలు బండలు మోసినా గానీ భరతే భాగ్యం అన్నారమ్మా.
రామయ్య
బాలా భాగ్యవతి ఏ భరతున్న వేడికైనా అలా బాలబైలో వెళ్ళేనా తెలియబైలో వెళ్ళేనా బాబాల భాగ్యవతి భరతున్న వేడికి బలరాని వచ్చేనా.
వారి డోలోడా
అయ్యా
పోంగను నా మొగనికి రెండు కాళ్ళు ఉన్నాయి, అటు పోయి ఇటు వచ్చే వరకు నాలుగు కాళ్ళు అయినాయి.
నీడలు నీడలు అనుకుంటావా?
రెండు కాళ్ళు మొలిచినాయి మళ్ళా
ఏ వస్తే అనా
అవతల కూడా
వద్దాడు గోరెలు వెళ్ళినా. ఏందయ్యా
ఏందే భాగ్య?
పోంగను నీది నీడ ఒక్కటే ఉన్నది, రా అటు బయట వచ్చే వరకు నీడలు రెండు అయినాయి. ఏందయ్యా?
ఓహో అట్లా గాయత్ర లైట్ ఎలుకు ఒకటి నేను రెండు నీడలు కావా?
ఒకటి నువ్వు, ఒకటి రెండు,
నీడ రెండు కావా?
అంతే.
అంతే. బాగా ఏ నా పానం నమ్ముతలేదు,
నీది నమ్మదావా? నీది నీ పాలన నమ్మది.
నా పానం నమ్ముతలేదు అయ్యా. ఒకసారి ఎడమకాలు తీసి అటు ఇటు పెట్టు.
ఆహా, ఈ ట్రైనింగ్ అనే గుడ్లు ఆవా ఓవా తాగింది ఏమన్నా
ఓ ఏం తాకుతలేదు. ఎందుకు నాకు
వద్దా? హడి హడి గట్ల గట్ల హడి.
కుక్కవారా
ఓ కుక్క హానే నువ్వు బక్కలంజే.
కుక్కవారా?
ఆగరా బాడుకో, పానం నమ్ముతలేదురా.
ఆగా
ఏ నాకనలేరా, నాకనలే.
అంతేనా?
అది బాగానే రోగం తిరిగి ఎండ కొడతలేదా?
అవునవును.
ఈ ఎండ పడ వరకు కొంచెం మస్కు మస్కు అవుతుంది.
అవా అద్దలు
అయ్యా ఆ కాలు దగ్గర పెట్టు, ఒకసారి రెండు చేతులు అటు. ఏం తాకుతలేవు కదా?
అవా తాకింది ఏమన్నా?
ఏం తాకలే.
నీ తాగవు బక్కలు.
నాపుతూరా.
ఏందయ్యా ఇక రెండు చేతులు కిందికి వేసిరా, ఎంత ఆకలితో వస్తాను.
నేను కట్టుకుందనా?
నేను కట్టుకుందనా, నేను మత్తుకుందనా, లోపల చెప్పుకుందనా?
మత్తుకుందనా? లోపల చెప్పుకుందనా?
ఏడిరా ఒత్తుకునేది?
మాట బయట పడకుండా.
అయ్యా వీళ్ళు ఎవరు?
ఎవరో కాదు, నువ్వు రమ్మని వచ్చినావా? మంత్రి వీరసేనుని బిడ్డ ఏమి రఘుశారద వేణి, కొడుకుల గంటది బిడ్డల గంటది.
అయ్యా
అట్లా కూర్చో.
ఏంది అడిగి తిరుగుతానే పొలం.
నీ పేరేం పేరు? చూడు
నా పేరు శారదవేణి.
శారదవేనా? నేను ఎవరో ఎరికేనా?
పెద్ద దాసిదాని అనుకున్నా.
నీ ఇజ్జత్ పోయిందే.
శారద తెగ పట్టు చీర వేరా, పట్టు చీర వేరా అంటే నీకు పానం లేదా పట్టు చీర ఆగయా అని తురుకోళ్ళ గోరి చీర పట్టుకొని వచ్చిండు. ఏ నామగుడు షాపు పోయే పట్టుకురావచ్చు అనుకున్నా నేను. ఆయన ఈడేర్పడలేదు, ఆయన జోడేర్పడలేదు. ఇంకా ముసలిని చూసి నువ్వు ఎట్లా వచ్చినవే?
ముసలోడు కాదే. నీ బుద్ధి లేదు.
తీసుకొచ్చిన సిగ్గు లేకున్నా కానీ వచ్చేదానికన్నా నీకు సిగ్గు లేదు లంజే. నువ్వు ఎట్లా వచ్చాక ముసలాడికి వాడిని చూస్తే నాకు మూడే రాదు.
నీకు బుద్ధి లేదు, నీకు జ్ఞానం లేదు, నాకు మానవం లేదు.
వదిలే, నీ జ్ఞానం లేదు, నాకు మానవం లేదు.
నువ్వు అట్లా కూర్చో.
ఎటు పెడతాను.
పోనాడు సప్పుడే నీ ఇంటి మోకాన పో. నేను లేనా? ఏందయ్యా నా దగ్గర ఏమో తక్కువ ఉన్నాయి, దాని దగ్గర ఏమి ఎక్కువ ఉన్నాయి చెప్పు.
నేను
కాకపోతే నాకు కొంచెం ఎందుకు
ఏమన్నా
నేను పౌడర్ వేసుకుంటలేనా? నేను పేరల్లో రాసుకుంటలేనా?
సోనువా
నేను సున్మ రాసుకుంటలేనా? నా దగ్గర ఏమో తక్కువ అయింది, దాని దగ్గర ఏ ఎక్కువ అయింది చెప్పు.
మల్లెపూలు, నేను మల్లెపూలు పెట్టుకున్నా.
నా కాడ నీకు నచ్చంది ఏమున్నా చెప్పు.
ఏ నువ్వు ఎంతైనా కానీ నీకు పిల్లలైతే లేరని ఆమె కొడుకుల కంటది. ఎండి సాయి ఎండి కొడుకు, పైటి సాయి బంగారు కొడుకు అంటున్నాను పెళ్లి చేసుకుని వచ్చిన. ఎంతైనా కానీ ఆ ఇంట్లో తీసుకొచ్చి తులభారం మీద కూర్చుని పెట్టు.
ఎవరు? నాది నా అత్తమా సంపాదించింది.
దానికి అర్థమా కాదా?
దానికి ఎక్కడ అత్తమా?
ఏయ్ మీరు లొల్లి పెట్టుకోవద్దు. చెల్లె నీ కడుపు కాశపడిన తీసుకురా ఇంట్లోకి.
ఎవరు?
కలిసి ఉండాలి మీరు.
నువ్వు కలిసి ఉండాలి.
నాకైతే తీట బయటందాన్ని బయట
నీతో ఏమి లెక్క బామ, ఎంతైనా కనేది పెంచేది నా భార్య. రఘుచారు తులభారం మీద కూర్చుని పెట్టిందే. ఎంతైనా కానీ నేను కచ్చిరికాడికి పోతాను. మీరిద్దరు అక్కడ ఉల్లి పెట్టుకొని ఇద్దరు బజారు ఎక్కిరంటే నా ఇజ్జతి నా ఇల్లు పోతుంది. ఎంతైనా కానీ కూరట్ల కళ్ళలో కూడుండండి, కాలం నీళ్ళు కలిసి బతకండి, లొల్లి పెట్టుకోకు.
అది
ఎంతైనా ఓపిక ఉండాలి నీ పెద్ద అని వాటి.
ఎందుకంటే తొక్కుడు బందుకు ఎంత ఓపిక ఉండాలో, పెద్దదాని ఎందుకు అంత ఓపిక ఉండాలో.
ఇక కనేది పెంచేది కాబట్టి తులభారం మీద కూర్చుంటుంది.
ఇక నేను పెట్టిదాన్ని అన్నట్టు. ఇక
నువ్వు అంటావా? నువ్వు అంటావా?
ఏందిరో
నువ్వు అంత నీకు పురుగు వస్తుంది నీకు.
నీ అన్నా చేను అనుకుంటావా, లేకున్నా వరి అనుకుంటానావా, లేకుంటే పత్తి అనుకుంటానావా? ఏడ వస్తుంది?
అది అవ్వడదు చూస్తే.
మేడల ఉంచి రాదు కత్తిరికాడి కత్తిరికాడి
రాజు బల్లానే రాజు పోయి రాస కత్తిరిన కూర్చొని రాజ్యం వెళ్తాను. ఏడేడు మేడలల్లా మరి భాగ్యవతి ఆడవిల్ల శారదవేణి ఉన్నది. ఈ భాగ్యవతి వేసింది. మరి నేనెందుకు పని చేస్తా?
దాన్ని తీసుకుపోయి
దాన్ని తీసుకుపోయి నువ్వు కొడుకులుగా అంటావు, నువ్వు బిడ్డలుగా అంటావు అని దాన్ని తులవారం మీద కూర్చున్న పెట్టిన నా భర్త. ఇక తులవారం దాని అయినప్పుడు పని కూడా దాంది కాదా?
పిల్లలుగానే చేసుకున్నా.
ఒక నా సంగతి మాట్లాడతలేదు.
మాట్లాడు.
మీకు సార్లు లేదులే, మీ సార్లు కోళ్ళు ముక్క.
దగ్గర వాడిని
ఎడిదావా?
పిల్లలు లెక్కన చేసుకొచ్చుకున్నాను.
అవి నువ్వు ఒక్కదా నా పార్టీ ఉండి సౌలభ్యాన్ని ఆగం చేసిపోతా నేను.
ఏందా శారది? ఇంకా చెల్లి అంట నేను.
ఏందక్క?
నువ్వు అక్క అనకే, నువ్వు అక్క అంటే
అక్క అనకు, ఓ లంజాను
నాకు లంచ్ అంటే బాణం అయ్యంట.
ఏమంటుంది నీకు?
ఇగో చేసుకున్న భర్త వచ్చే వాళ్ళు అయింది ఎంత ఆకలితో అత్తడు. ఆయన వచ్చేసరికి ఇల్లాకులు ఉడిచి అన్నం వండి వంట పాకాలు తయారు చేయి పో. శిబిరగట్ట పట్టుకొని పోయి ముందుగా ఊడ్చిరాపో.
నేను ఉడిసినందుకు వచ్చినాను.
నేను ఎందుకు వచ్చిన పని ఎందుకు వచ్చినవా?
నేను పిల్లల గంట అనత్తి తులవారం మీద కూర్చుంటది, ఇంటి పని వంట పని చేయమని అన్నాడు. నేనేందుకు చేస్తా, నేను ఊడవా.
పొల్లకి ఏమెరక గోల పొల్ల, పిల్లకాకి ఏమెరక ఉండీల దెబ్బ అన్నాడు. పొల్లకి ఏమెరక
ఇంకోసారి
శాస్త్రాలు బాగానే వస్తున్నాయి,
ఇంకోసారి ఇస్తా చెల్లె.
అక్క
ఇవరిదాకా శారదవేణి అన్న కానీ ఇప్పుడు చెల్లె అంటాను, పోయి ఊడిపో. మన చేసుకున్న భర్త అత్తడు.
అక్క నిజమే అక్క, నేను ఊడవా, నాకు ఊడవ రాదు. నాకు మా అవ్వ మా అయ్య పని చెప్పలే.
శుక్రవారం గోళీ,
సూడిరు లోకమా, ఒక్కసారి ఇచ్చిన, రెండు సార్లు ఇచ్చిన, అది చీపురుగట్ట నాల కొట్టవచ్చిన చక్కని శుక్రవారం గోలే.
శుక్రవారం గోళీ.
ఇంట్లో లచ్చి ఇదే ఉండాలనుకుంటుందా, పోవాలనుకుంటుందా?
నువ్వు ఏవట్టే ఉంటుంది లక్ష్మి, నిన్ను చూసే.
మూడోసారి ముత్యం ఊడ్చిరా.
నాకు ఊడవ రాదు, నాకు నేను ఊడవా.
ఏమిటి బాబాగారు దాని పని చెప్తే పనికి మరలబడేదాని అయినవా? చక్కని శుక్రవారం రోజు చీపురుగడ్డ చేతికిస్తే నాన్న కొడుతున్న రాని కోపం వచ్చింది భాగ్యవతి దేవికి. అలా ఎంతటి దానా ఉన్నాయే ఆడపిల్ల శారద వేరి మరి తులవారం మీద కూర్చుంటే దేవుడికి వచ్చి తులవారం మీద గుంజుతున్నదమ్మా. అలా గిరగిరా తిప్పుతుండే అన్నారా, అలా సరిసినాల కొట్టేనా అన్నారా, జై ఎనగంతరి బాధం రా అన్నారా. ఏదో మీద పెట్టింది భాగ్యం. ఏమిటి దొంగలయ్యే మారమానం వచ్చిందానా? నేను పని చెప్తే చేసేదాని కానీ నేను పని చెప్తే నా మాటకు మరలా పడతావా నీవు? లంచ సీరుత ఏనా సైజు సార్లు చెప్తారు అమ్మాను.
సంసారం చేస్తే నలుగురు మెచ్చాలే, నిన్నో ఇద్దరు గుందాలే,
సంసారం చేస్తే నలుగురు మెచ్చాలే.
ఇక వీళ్ళిద్దరే.
వీళ్ళిద్దరు అగో.
వాళ్ళిద్దరు ఎందుకు రో? నేను ముందుగాలు నేను ముందుగాలు నా దగ్గరికి ఇవ్వాలి రారు. వాళ్ళు వాళ్ళే వాళ్ళే ఆడగొట్టుకుంటారు. ఓ చీపురు గట్ట పట్టుకుని పోయి ఆకలి ఉడిపో.
నేను ఆ పిల్లల గంట నచ్చిన తొలవార మీద కూర్చున్న దాన్ని దండ రెక్కబట్టి కింది గుంజి పిల్ల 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 దెబ్బలు కొడతా అంటే రక్తం ఉడిగిన దానికి నీకే గంత అహంకారం ఉంటే రక్తం మీద ఉన్న పిల్లల గంటను అన్న నాకెంత అహంకారం ఉండాలో అనుకున్నది ఆడవిల్ల బాగది ఆడవిల్ల శారదవేణి.
రామ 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 దండ రెక్కలందినది రామ రామ ఓరి సర్దిన నాగుగట్ట రామ రామ బెల్ల బెల్ల దెబ్బలైన రామ.
ఎడబడ్డదానా నీవు ఎక్కడదానావే,
ఎక్కడ పడ్డదానా? అంత జగది,
ఎడబడ్డదానా నువ్వు ఎక్కడదానావే.
అంత జగది, అంత జగది, అంత జగది.
అంతలోన ఇంతలోన బల్లాన్ని రాజునే అంతలోన ఇంతలోన భవనాల ముందు ఏరే రాజు. అవురే అవురే
నామగడే నామగడే
నామగడే లంజ. ఓ లంజ, ఇగో ఈ చెయ్యి నాదే.
అవురే
ఈ చేయి నాది,
ఓ లంజ, నీ చెయ్యి ఇస్తానే.
ఈ చేయి కూడా ఇస్తా,
అవురే అవురే.
లంజ, ఈ కాలు నాదే.
ఈ కాలు నాది,
ఓ లంజ, నీ కాలు నాదే.
నీ కాలుకో. ఓ
ఈ కాలు కూడా అనొచ్చు.
ఓ లంజ, ఈ చెవు నాది.
ఈ చెవు నాది.
ఓ లంజ, నీ చెవులు ఇస్తానే. లంజ ఎడబడ్డదానా, నువ్వు ఎక్కడ పడ్డదానా? రాజు నా ఓడే, సమితి రాజ్యం నాదేనే. రాజు నా ఓడు.
అయ్యో మొగడు నా ఓడే సమితి మోక్షం నాదేనే. అయ్యో దేవుడు నా ఓడే సమితి దేశం నాదేనే.
అయ్యో పురుషుడు నా ఓడే, సమితి పుణ్యం నాదేనే. అయ్యో పురుషుడు నా ఓడే, సమితి పుణ్యం నాదేనే.
అయ్యో ఆయన నా ఓడే సమితి అంతా నాదేనే.
ఆవురే ఆవురే ఆవురే
ఓ ఆయన నా ఓడే, సమితి అంతా నాదేనే. లంజ నా మొగడే.
ఆవురే ఆవురే.
నువ్వు కొట్టుదాని అయితే నా వద్దకి వచ్చినాడే.
నువ్వు గుడ్డుదాని అయితే నా వేడికి వచ్చినాడే. ఆవురే ఆవురే
కొట్టుదాని అయితే
ఆవురే ఆవురే.
ఓ కులం తక్కువదానా నీకు కులం
నేను
నాకాలు నాకాలు
నా కాలమైంది నీ.
ఓరిద్దరు వెన్నాల ఓరిద్దరు వెన్నాల ఇద్దరు వెన్నాల అద్దుల దేవురా ఇంటి ఇంటికి ఇదే పోరురా.
దేవుడా
ఇద్దరు వెన్నా ఇద్దరు వెన్నా ఇద్దరు వెన్నాల అద్దుల దేవురా ఇంటికింటికి ఇదే పోరురా. ఓ చిన్నగుందా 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 పెద్దడుగుందా నట్ట నడవా నాదే కోసాయి. పెద్ద అడుగుందా పెద్ద అడుగుందా పెద్ద అడుగుందా చిన్నగుందా నట్ట నడవా నాదే కోసాయి.
భాగ్య
నీ అవని అంగడే ఉజాడైతురా.
ఏ శారదా ఇట్రా.
ఏంది
నేనేమని చెప్పినా కచ్చిరికాయ వంగ మీ ఇద్దరు మరి ఇద్దరకు మాత్రం సముద్రంలో ఒల్లి పెట్టుకోవద్దు, అక్కయ్యలలో ఊడి ఉండాలన్నా.
మంచిగా
అన్నావు?
నా నువ్వు ఇద్దరు బజార్ ఎక్కియకుండా అన్నా. నువ్వు ఎక్సి తెచ్చినా ఎందులో ఒల్లి పుట్టింది?
ఎందుకు లొల్లి పుట్టింది?
తులవారం మీద కూర్చొని పెట్టినావా?
కూర్చున్న పెట్టిన పోయినా కచేరికాడికి.
శిబిరి గట్ట పట్టుకుని నా దగ్గరికి వచ్చి ఆకలి ఉడుతూ రావే, తినదానికే వచ్చినావా ఉండేదానికే వచ్చినావా అని కడి ఐటమ్ పెట్టలేను.
ఓ ఇట్రా. ఎంత కానీ నువ్వు చిన్న కానీ నీకు ఓపిక ఉండాలి.
మరి నేనేమన్నా నన్నే ఆకిలుడు అంటే ఆకిలుడు అన్నా నేనంటే నన్నే తులవారం మీద ఊకున్న దాన్ని నన్నే గుంజి దెబ్బలు కొట్టింది.
అవురవా
నన్ను రెండు మూడు కొడితే నేను ఊకుంటానా? రక్తం ఉడికిన దానికి నీకే గంతుంటే నాకెంత ఉండాలని ఇక నేను మంచిగానే నేను 5-6 జన చంపిన, దానికంటే ఒక దెబ్బ ఎక్కువనే అయింది.
భాగ్య నువ్వు అయితే నువ్వు కొట్టలేదంటావు, అదే కొట్టింది నిన్ను.
అదే కొట్టింది, ఆ లంజే కొట్టింది.
మాట్లాడుతుందో లంజ నూరని లంజ అంటావు లంజ వారు వారు వచ్చి లంజ నూరని లంజ అంటావు లంజ చెప్పులు రాపుతా లంజ చూడరు లోకాలు లెక్క మాట అంటారు లంజ ఎట్లా మాట్లాడుతుందో నువ్వు నన్ను లంజానా
ఈ ఐటమ్ పెట్టలేను.
ఎదురు భాగ్య ఇట్లా భాగ్య
నువ్వు చేసేయకే.
నేనేమన్నానమ్మా, మీరు ఎంతైనా లొల్లి పెట్టుకోవద్దు, అక్కయ్య లెక్క మంచిగా కూడి అని చెప్పినా.
నేనేమన్నా లోకాన్ని అడుగు, నేను ఒక్క మాట నోట్ల నాలుగు ఏం దాన్ని ఒక్క మాట అన్నానా?
ఒక్క మాట ఎల్లు మరి నీకు ఎల్లు నాలుగే
ఉన్నది మళ్ళా సంతరం. అయ్యా నువ్వు వచ్చే అల్లయింది, చేసుకున్న భర్త వచ్చే అల్లయింది చెల్లె, నేను నోట్లే చెల్లెని తీయలే. శిబిరిగడ్డ చేతికి చెల్లె అట్లా పోయి ఆకులు ఉడిచి రాపోయి చెల్లెని ఇంట్లో పోయి మన చేసుకున్న భర్త అన్నం శాఖం తయారు చేస్తారని నేను అన్నా. లంజే నేను ఆకులు ఉడిచేందుకు వచ్చిన లంజే అని నా ఎటుకలు పట్టుకొని ఓ కొట్టుడా. అయ్యా కొట్టింది నా గర్భసంచిలో తన్నింది, నా గర్భసంచి ఉన్నదా పోయిందా?
అది
సంచిలో పోయింది అయ్యా.
సంచికి దెబ్బ తాకినందుకు ఇక్కడ సానిపేడు అవుతారయ్యా. నా మాట అబద్ధం అయితే చూడు, నా ఆతులు చూడు పంచారు.
వాతలు వాతలు
వాతలు
అయ్యా ఒక్క మాట, నీకు పెద్ద భార్య కావాలన్నా నీకు తన్నిడి చేసే భార్య కావాలన్నా చెప్పు.
ఎంత అని కన్నందు ఎంతైనా చేసుకున్నందుకు పెద్ద భార్య కావాలి. కనేది పెంచేది కాబట్టి చిన్న భార్య చేసుకున్నా కాబట్టి కనేది పెంచేది కావాలి, ఇద్దరు కావాలి.
మాట చెప్తే అవ్వగారు బువ్వగారంటే ఏదన్నా ఒకటే కావాలి. అది కావాలన్నా నేను కావాలన్నా చెప్పు అంతే.
నీతో లెక్కంతే అది కనేది పెంచేది కాబట్టి అదే కావాలి నాకు. ఎంత అదే కావాలి కాదు, రోమాను రెడ్డి పెట్టుకో.
అదే కావాలి.
అది ఒక్క ఇంట్లో
రే పొద్దుగాల సవల పెద్దగాల మనం దానాతులు ఇచ్చుకున్నాకనే మాట్లాడుకున్నాం. మనం మన ఇద్దరం దానాతులు ఇచ్చుకున్నాకనే మాట్లాడుకున్నాం.
ఆతులు కాదు
ఓరు వారి ఒక్కరిత్త దానాతులు, ఈ ఇద్దరిత్త దానాతులు కాదని చెప్పేది అయ్యా ఇంట్లో అదన్నా ఉండాలి, లేకుంటే అత్తమా సంపాదించిన ఇంట్లో నేనన్నా ఉండాలి.
ఏయ్ ఎంతైనా కానీ ఇద్దరు చేసుకున్నారు కాబట్టి ఇంత లంకంత ఇంట్లో ఈ నడివికి వెళ్ళి గోడ పెడతా, ఇటు గలవకెళ్ళి నువ్వెళ్ళు, ఈ గలవ పోటీ అది వెళ్తుంది.
అయ్యా సరే, ఇద్దరి మధ్యలో గోడ పెడతావు. నేను పెద్దదాని అయినందుకు మీదుకుంటా, అది చిన్నదైనందుకు కిందికి ఉంటుంది. నేను ఆకిట్లా నా ఆకిట్లా నా గలవ ముంగట ఎండుగలు ఎండ పోసుకుంటా. తప్పున కోళ్ళే అత్తయ్య కావచ్చు. ఓ కోళ్ళంజ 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 అంటది, ఓ బక్క కోళ్ళంజ అంటది.
బక్కలయ్య బక్కలయ్య
ఆ బక్కలంజ అంటది. ఆ మాట ఎవరిని అన్నట్టు కోడి నన్నే అన్నట్ట కాదా?
మిసనాం తలకాయ తెగుతుంది. దీని మిసనాం
బాబు పనులు పెరగని తొత్తో తొత్తో అంటే తీయరాదు పర్రాదు అంటారు వాసోళ్ళంతకారంగా.
మిసనాం తలకాయ కంటే
అది అన్నం తినంగా దాని ఇంటి ముంగడి కుక్క వత్తదయ్యా. ఓ కుక్కలంజ ఓ కర్రె కుక్కలంజ అంటది. ఆ మాట ఎవరిని అన్నట్టు?
కుక్కలు లెక్క పెడతాను మేమే.
ఏమైనా నా ఇంటికి వస్తే కర్రె కుక్కలంజ అంటది.
బక్క కుక్క
నువ్వు నన్ను లంజే అన్నమని నేను పోయి దాని ఇంటికి పట్టి అది నా ఇంటికి పట్టింది.
మళ్ళీ పటోలు
ఇద్దరు ఆకు కొట్టుకొని మళ్ళీ రోడ్డు ఇది కత్తాం. నీ ఇంట్లో ఉన్న సంసారం పోయి ఆకిట్ల కత్తదా రాదా, రోడ్డు ఇది కత్తదా రాదా?
అవును బామ్మ వస్తుంది.
అయ్యా ఇంట్లో అదన్నా ఉండాలా, ఉంటే నేనన్నా ఉండాలి, అంతే మా ఇద్దరికి తగది.
హరరరర బామ్మ ఉంటే ఉండాలి, లేకపోతే నేనన్నా ఉండాలన్నావమ్మా. సరే రాను ఊరు కట్టిన రాశభవనం ఉన్నది, అక్కడ నుంచుతారా?
ఎవరు ఏందే నేను పెళ్లి భార్యను అత్తమా తీసుకొచ్చిన దాన్ని నేను. అత్తమా వేసిన పొయ్యి నాది, ఆ లంజ మారమానం వచ్చిన లంజ.
మన అత్తమ్మ చేసుకొచ్చారు 10 మంది పోయి.
నన్ను అత్తమా చేసుకుని వచ్చిన 10 మంది పోయి మాట్లాడకచ్చి మా అవ్వ అత్తమా వచ్చి ఇంట్లో నేనే ఉంటా, అత్త వేసిన పోయి నాకే కావాలి.
దాన్ని ఎవరు మాట్లాడారు?
సరే శంకిని పాడొట్ట తెరిచి సరే నువ్వే ఇంటుండు. శారదా రాణివాడు కట్టుకుని రాజభవనం ఉన్నది, ఆ భవన కడిపోందా?
ఏందయ్యా? నేనెందుకు వస్తా?
ఏమన్నా ఒకడు ఉండిపో పొలగాళ్ళకంటే ఏమైనా కనుక్కోరాదు. ఈ ఇంట్లోనే కావాలన్నా ఇల్లే ఉన్నదా?
అనేదాన్ని కాదా ఊరు బయట
ఇట్లనే పడ్డ అయితే ఆడే పిల్లలు.
వెళ్ళి పాల్గొన
అక్కడ ఒంటరిగా ఒక్కదిని ఎట్లున్నానయ్యా పిల్లలుగా అనేదాన్ని. ఊళ్ళే ఉన్నది ఇక్కడ ఇల్లు, నేనే ఇక్కడ ఉంటా.
మరి ఊళ్ళుంటే వాళ్ళ దగ్గర ఉంటా.
అరే బామలార మీరు ఎంతైనా కానీ ఆ రాజభవనం కాడి రానన్నారా? కొత్త మాలకాడ ఎవరుంటారో వాళ్ళెంబడి నేను ఉంటా. భాగ్య దా, కొత్త మాలకాడ ఎవరుంటారో వాళ్ళతోనే ఉంటారు.
భాగ్యవతి అనుకో, దాన్ని అనుకో.
నేను
నేను రాను, ఇంటే ఉంటానా? ఏమున్నాయో ఇవాళ రేపు మొగడున్నా వెళ్తాంది, లేకున్నా వెళ్తాను. వెళ్తాంది అన్న
మూడు రోజులకి వెళ్తాను.
మొగడున్నా వెళ్తుంది, లేకున్నా వెళ్తాంది. ఏమవుతుంది? పోరాదు, ఏమో ఉండిపోరాదు.
దాన్ని తీసుకుని పోయి రాజభవనం మీద ఉండమన్నదమ్మా. చిన్న భార్య తీసుకొని రానుభవనం కట్టుకున్న రాజభవనం మీదకి భార్య భర్తల తల్లనావో రాజు బల్లని రాజు బాల రవిశారదేనిరా. అరే పోతాను భాగ్య
పో పోయేటని వల్ల పోతానే ఏం చెప్తానో పో.
నాది ఏది అవుతుంది పో.
నాది ఏదాగుతుంది, ఏదాగైపో. వాడుకోడు అవుతుందా, అన్నం తినడు అవుతుందా, ఆవిరి కూడా అవుతుందా, ఏదాగైపో. ఇంకైతే పట్టించిన బియ్యం 6 క్వింటాలు 7 క్వింటాలు కొడితేదాకా.
రెండేళ్ళు అరే భార్య తీసుకొని కొత్త మాల వేసుకున్నా. అలా మల్లెల మల్లెలో మల్లెలో రాజు మల్లెలో మల్లెలో తీయ మల్లెలో భార్య భర్తలే మల్లెలో రాజు మల్లెలో మల్లెలో తీయ మల్లెలో వాళ్ళు బయలే మల్లెలో రాజు మల్లెలో మల్లెలో తీయ మల్లెలో రాన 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 రాను ఓని కట్టుకుని రాజభవనం మీద చేరుకున్నారమ్మా.
మళ్ళీ
ఆ రాజభవనం మీద ఉండమని చేసిండు. అట్లా కొన్ని కొన్ని రోజులు గడవంగా అరే ఎవరికి ఎండి సాయి ఎండి కొడుకు పైడి సాయి బంగారు కొడుకు కానీ చూపిస్తానమ్మా. రాజు బల్లని రాజురా. అరే ఓ పిల్లలు శారదవేణి, ఓ పిల్ల ఓ చిలక ఓ రామ చిలక చిలక.
తిలకాన రామ తిలక రమణి
ఓ చిలక రామ చిలక కరణ కంఠ మలక నా చిలక రామ చిలక మొద్దులయ్య బావా.
తిలకాన రామ తిలక రమణ తలవలియ. ఓ తిలక రామ తిలక కరణ కంఠ ములగా తిలకాన రామ తిలక అన్ని ముద్దులు ఇయ్యే.
ఓ చిలక రామ చిలక కరణ కంఠ మలక నా చిలక రామ చిలక మొద్దులయ్య బావా.
తిలకాన రామ తిలక అన్ని ముద్దులు ఇయ్యా. ఓ తిలక ఓ తిలక ఓ తిలక రామ తిలక కరణ కంఠ ములగా తిలకాన రామ తిలక లైట్ బంద్ అయ్యే.
ఓ చిలక రామ చిలక కరణ కంఠ మలక నా చిలక రామ చిలక లైట్ బంద్ అయ్యా.
ఓ తిలక రామ అలా ఏమిడేసి నా చెట్టు కోటలి రామ రామ నా నిత్య ముద్దు కుమార రామ రామ.
రామ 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 రామ.
స్తోత్రములు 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 తండ్రి. ఈ పాపిలు తప్పివేత్తాలు క్షమించు తండ్రి. నాయన ఈ పాపిలను క్షమించు నాయన. 11వ అధ్యాయంలో 22వ సూత్రం అంటాను, 72వ సూత్రం అంటాను బైబుల్లా నాయన, బైబుల్లో అంటాను నాయన.
ఏ బైబుల్ కాదే, బైబుల్ స్తోత్రం స్తోత్రం.
కొండవీని దేవుడు,
కొండవీని దేవుడు కోటి మాయలోడు.
కొండవీని దేవుడు అప్పుడు కళ్ళ చూసినాడు, ఎమ్మ కళ్ళ చూసినాడు. ఏమని మాటలంటే ఉన్నాడు దేవదంగమయ్యా, శివుడు దంగమయ్యా.
కొండమీద దేవుడు అప్పుడు కళ్ళ చూసినాడు, అమ్మ కళ్ళ చూసినాడు. ఏమని మాటాలంటే ఉన్నాడు దేవదంగమయ్యా, శివుడు దంగమయ్యా.
బిడ్డ శారద వాళ్ళనాడు గుడి కాడ కచ్చరమ్మ, గుడి కాడ మాత్రం నీ పూజ చేసి మెచ్చి నీకు భక్తి మెచ్చి బిడ్డ కూడినాడు కొడుకు చేసినాడు. ఎండి సాయి ఎండి కొడుకు బయట సాయి బంగారు కొడుకు మాట ఒప్పుకున్నానమ్మా. అయినా సంసారం దొరికింది, తగిన భర్త దొరికింది. కూడినాడు కొడుకు ఏం చక్కని సంతాన బలం ఉన్న మాట ప్రకారంగా ఎండి సాయి ఎండి కొడుకు బయట సాయి బంగారు కొడుకునైనా చక్కని ఒక సంతానములు ఓడిగట్టినాడు దేవుడు, ఓడిగట్టినాడు. అండంలోన పిండ రూపము, పిండ రూపమాయే అమ్మ పిండ రూపమాయే.
విష్ణు విశ్వనాథమ్మ ముగ్గురు అన్నదమ్ములట, నరారి అన్నదమ్ములట, వారి వెంగుతో చేసి వేసిన మట్టి బొమ్మలట, అవి మాయ బొమ్మలట.
అరే అండంలోన పిండ రూపం ఆయన. ఆ పిండ రూపంతో కనుక ఆ ఒంటరి మేళ మీద అగో శారదవ్వ పాత మాలల్లా అగో అటువంటి మాత్రం భాగ్యవతి వీళ్ళ సంగతి ఇక్కడ ఉండి కొడుకులు సంతానం ఒడిగట్టింది.
అరే.
కానీ మరి ఆ భగవంతుడు మరి సంతాన ఫలం కలుగుతుందా? కంటరా వీళ్ళు బలగ బలగా ఉండి కూడుంటారా, మళ్ళీ విడిపోతారా? జరిగిన కథ కన్నా ఈ అక్క మళ్ళీ వనవాసమే ఉంటుంది. జరిగిన కథ కన్నా జరగబోయే కదా అంటే ఒకసారి అన్నం పెట్టే వాళ్ళ పేరు రాజేయాలి. ఎందుకంటే కథ చెప్పించే వాళ్ళ పేరు జరిగిన తర్వాత జరిగి ఉన్న కథ.
బాగుంటుంది.
మరి.